వనస్థలిపురంలో RS Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే సెప్టెంబర్ 26న ఘన ప్రారంభం.
మనకు అర్హత ఉందనుకుంటే దేవుడు ప్రసాదిస్తాడు. అంతేగాని రోజు నాకు ఇది ఇవ్వు, నాకు ఇది ఇవ్వు, నాకు ఇది ఇవ్వు అంటే ఇవ్వడు.
అన్ని కోరికలు లిస్టు చదివేస్తే చాలా పెద్ద లిస్ట్ ఉంటుంది.
ఉంటుంది.
ఒక కోరిక తీరిన వెంటనే రెండో కోరిక కోరేస్తారు.
రెండు కోరికలు.
అదే 3, 4, 5 ఇంత పెద్ద పుస్తకం పెట్టుకొని.
అదే కొంతమంది ఏం చేస్తారంటే కోరికలు తీరంగానే మళ్ళీ మర్చిపోతారు.
అదే అదే
అమ్మో ఆపద వచ్చేసిందని రోజు దండం పెట్టేసి పొద్దున సాయంత్రం దండం పెట్టేసేసి ఆ కోరిక తీరగానే మళ్ళీ దేవుడిని మర్చిపోతారు.
అంటే ఆపదొస్తేనే దేవుడు గుర్తుకొచ్చేస్తే, ఆకలి అయితేనే అమ్మ గుర్తొస్తే అది కరెక్ట్ కాదు కదా అని మీ భావన.
వస్తేనే గుర్తొస్తాడు దేవుడు. అట్లా కొంతమందికి. అదే ఆ మధ్య బాలకృష్ణ గారి సినిమా జయసింహ అనే ఒక సినిమా వచ్చింది.
అవును సార్,
ఆ సినిమా షూటింగ్ జరిగినప్పుడు కుంభకోణంలో జరిగిందండి. అక్కడ బ్రహ్మాండమైన దేవాలయాలు ఉన్నాయి, అవన్నీ కూడా చూసాం.
అవును, చాలా ఫేమస్ కదా.
చాలా ఫేమస్ దేవాలయాలు. అక్కడ మేమందరం ఒక కాటేజెస్ ఉన్న ఒక హోటల్లో దిగాం. మేము నా కాటేజీ పక్కన బాలకృష్ణ గారి కాటేజీ, ఎదురుగుండా బ్రహ్మానందం గారి కాటేజీ. రోజు ప్రొద్దున్నే వాకింగ్ చేయడం కోసం నేను 5ంటికి లేచేవాడిని. లేచి వాకింగ్ చేద్దామని ఇట్లా హోటల్లో బయటకు వచ్చేటప్పటికి ఆల్రెడీ బాలకృష్ణ గారు వాకింగు తర్వాత జిమ్ము అవన్నీ కూడా పూర్తి చేసుకొని లోపలికి వెళ్తా కనపడితే ఉంటారు. నా వాకింగ్ అయిన తర్వాత మళ్ళీ ఇట్లా అయిన తర్వాత చూస్తే దేవుడి దగ్గర కూర్చొని పూజ చేస్తూ ఉండేవాడు.
మీకంటే ముందుండేవాడు ఆయన.
నాకంటే ముందు, చాలా ముందు.
అంటే ఎన్టీ రామారావు నుంచి ప్రేరణ పొంది ఉంటారు ఆయన.
అంటే అయ్యుండొచ్చు. అసలు ఎంత సిస్టమేటిక్గా చేస్తారంటే రేపు పొద్దున్న ఏదో 7 గంటలకు వెళ్తే మంచిది కాదు అని అనుకుంటే 4ంటికో 3ంటికో నిద్రలు చేసి అన్నీ చేసేసి ఆ 7 లోపల 6ంటికి 6:30కో బయలుదేరి వెళ్ళిపోతాడు.
అంత క్రమశిక్షణ.
అంత క్రమశిక్షణ.
అంటే బహుశా ఎన్టీ రామారావు అదే చేసేవారు, ఆయనే ప్రేరణ అనుకుంటాను.
అంటే ఆయనకి ఈ తిథులు, నక్షత్రాలు, మంచులు, చెడులు, ఏ రోజు ఎటు వెళ్ళాలి, ఏ రోజు ఎటు పక్క వెళ్ళకూడదు, ఇవన్నీ కూడా తెలుసు బాగా.
అని అదే అదే
అవన్నీ ఆచరిస్తాడు ఆయన. అలా చేసి చేసేవారు. ఆయన చూసి నేను కూడా కొంత ప్రేరణ పొందాను. నేను కూడా సిస్టమేటిక్గానే చేస్తాను, పూజ చేయకుండా బయటకు వెళ్ళను. తెల్లవారుజామున ఢిల్లీ వెళ్ళాలన్నా కూడా 3ంటికి నిద్రలు చేసి స్నానం చేసి పూజ చేసేసుకుని అప్పుడే బయలుదేరి వెళ్తాను.
అవును, మీరు ఎంపీగా ఉన్నప్పుడు 5 ఏళ్ళు.
ఎంపీ ఏమన్నా 5 ఏళ్ళు కానీ ఎప్పుడు కూడా ఏ పని మీద వెళ్ళినా కూడా సో పూజ చేసుకోకుండా మాత్రం ఎక్కడికి ఏ పనికి వెళ్ళను. అది ఒక నిత్యకృత్యం అనమాట. ఎదురుగుండా కాటేజీలో బ్రహ్మానందం గారు ఉన్నారు. ఆయనకి దేవుడు భక్తి అది ఉంది. రోజున వచ్చాడు, నేను పూజ చేయటం అక్కడ కూర్చుని నాతో కూర్చుందామని నేను లోపల ఓ పైకి చదివి వేస్తూ ఉంటా పూజ.
ఆహా.
మామూలుగా మనసులో చేసే పూజ కాకుండా దానికి కూడా ఒక కారణం ఉంది. అంటే నా వాయిస్ బిగినింగ్ డేస్లో కొంచెం పీలగా ఉండేది.
ఇప్పుడు బేస్ అయింది కదా వాయిస్,
అదే అప్పుడు అందరూ చెప్పారనమాట. చెప్పి ఇట్లా బాగా కొంచెం నువ్వు ప్రాక్టీస్ చేసుకోవాలి, voice practice, vocal exercise చేయాలి, వోకల్ ఎక్సర్సైజ్ చేస్తే కానీ ఇది రాదు అని చెప్పి దానికి అయ్యో కొన్ని చెప్పారు.
vocal exercise
ఆ చెప్పిన దాంట్లో నేను అన్వయించుకున్న దాంట్లో ఒకటి పూజ. రోజు పూజ చేసేటప్పుడు బాగా బిగ్గరగా చదవాలి. అంటే మామూలుగా మెల్లగా చదవడం కూడా కొంచెం చదువు.
అంటే ఆ దేవుడికి వెలుగెత్తి చదవటం.
ఆ చదువుతా అంటే మనకి కొంత ఏమంటారు అయ్యి
ఫ్రీ అవుతుంటాయి,
గొంతుకు సంబంధించిన ఇవన్నీ కూడా ఫ్రీ అవుతాయి అని చెప్పి చేసాం.
ఓపెన్ అవుతాయి.
అది కొన్నాళ్ళకి అది కరెక్ట్గా సెట్ అయింది, అది అట్లా పాడటం మనకి. అందుకని ఆ రోజున అట్లాగే చేసుకుంటున్నాను ఇప్పటికీ.
ఇప్పటికీ అలా ఉన్నారా?
అదే అంటే మరీ బిగ్గరగా కాదు కానీ పైకే చదువుతూ ఉంటాను. ఆయన షూటింగ్ ఆయనకి లేదు నాకు లేదు, ఆ రోజున మధ్యాహ్నం నుంచి వస్తున్నారు. సరే కాసేపు కూర్చొని నాతో మాట్లాడదామని వచ్చారు ఆయన. వచ్చేస్తే నేను లోపల పూజ చేసుకుంటున్నాను చూసి బయట కుర్చీ ఉంటే ఆ కుర్చీలో కూర్చున్నాను. ఇంకా అయిపోద్ది ఇంకా అయిపోద్ది అని ఎదురు చూస్తున్నాడు, అవలా. ఏవో అందరి దేవుళ్ళు వరుస పెట్టి నేను స్తోత్రాలు చేసుకుంటా వెళ్తున్నాను. అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత అడిగాడు, మురళీమోహన్ గారు మీరు ఏ దేవుణ్ణి ప్రార్థిస్తారో అన్నాడు. నేను అందరి దేవుళ్ళని ప్రార్థిస్తానండి, జీసస్ క్రీస్తుని చేస్తాను, అల్లానే చేస్తాను, గౌతమ బుద్ధుని లైక్ చేస్తాను, శక్తి స్వరూపం అన్ని స్వరూపాలని.
శక్తి స్వరూపం
అంటే మరి మీరే ఎంతసేపు చేస్తారండి అని అడిగా. మీరు పూజ చేస్తారు కదా రోజు, ఎంతసేపు చేస్తారు? నాకు దేవుడు ఒక్కడే అన్నాడు. ఎవరన్నా? వెంకటేశ్వర స్వామి అన్నాడు. నేను వెంకటేశ్వర స్వామికి తప్పించి ఇంకెవరికి పూజ చేయను. అదేమిటి సార్ అలా ఎందుకు పెట్టుకున్నారన్న చిన్న ఉదాహరణ చెప్పాడు. మా ఇంట్లో పని మనిషి ఒక అమ్మాయి ఉంది, 10 ఇళ్ళు చేస్తుంది, మా ఇంట్లో కూడా వచ్చి ఒక గంట సేపు చేసేసి వెళ్ళిపోద్ది. ఆ అమ్మాయికి ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఆడు చూస్తారులే వీళ్ళు చూస్తారులే వీళ్ళు చూస్తారులే అనుకుని ఎవరూ చూడరు. అదే మా ఇంట్లోనే పనిచేస్తుంది అనుకోండి, మా ఇంట్లో పనిచేసే మనిషికి ఏదైనా జబ్బు చేసింది అనుకోండి, ఆటోమేటిక్గా మేము చూస్తాం, చేయాలి కదా, మన మనిషి కాబట్టి.
మన మనిషి కదా,
కానీ 10 మందికి 10 చోట్ల చేసేటప్పుడు పూజకి 10 దగ్గరికి వెళ్ళే వాళ్ళకి వాళ్ళు చేస్తారు లేట్ చేస్తారని ఎవరు చేయరు.
అందరూ నీళ్లు పోసిన సామెత అయిపోతుంది.
అందుకని దేవుడికి కూడా ఆయన తత్వం చెప్పింది అనమాట. దేవుడికి పూజ కూడా ఒక్కరికే చేయాలి. ఒక్కళ్ళు చేస్తే మన భక్తుడు ఈయన మనకి మనతోనే ఇది ఉంటాడు అని చెప్పి ఆ దేవుడు చేస్తాడు. నువ్వు 10 మంది దేవుళ్ళకి చేసావు అనుకో, వెంకటేశ్వర స్వామి చూస్తాడు లేని ఇంకో ఆయన అంటాడు, ఆంజనేయ స్వామి చూస్తాడు ఇంకోటి అంటాడు, అయ్యప్ప స్వామి చూస్తాడు లేని ఈయన ఊరుకుంటాడు. అలా అందరు దేవుళ్ళు ఎవరికాళ్ళు ఊరుకుంటారు, ఎవరు మనకి చేయరు. పాయింటే ఆయన ఆ థియరీలో కూడా ఒక ఇది ఉంది, లాజిక్ ఉంది.
ఆయన థియరీ అది, ఒక లాజిక్ ఉంది.
అలాగే ఒకవేళ ఏదైనా దేవాలయానికి వెళ్ళాల్సి వచ్చి అక్కడ దండం పెట్టుకోవాల్సి వస్తే అక్కడ కూడా లోపల ఉన్న మూల విరాట్టుని నేను వెంకటేశ్వర స్వామి అనే భావించి వెంకటేశ్వర స్వామికి దండం పెడుతున్నామనే భావిస్తాను తప్ప ఇంకోటి
అందరిలో అన్ని దైవాలు వెంకటేశ్వర స్వామినే చూసుకుంటాడు ఆయన.
అంతే.
ఇప్పుడు ఆ థియరీ మీకే అనిపించింది సార్? మీరు అందరినీ పూజిస్తారు కదా, పెద్ద దేవత విఘ్నేశ్వరుడు మొదలుపెట్టుకొని మొత్తం
యా యా అలా అని చెప్పింటే నేను ఏ దేవుణ్ణి అని పూజించను, నాకు అందరి దేవుళ్ళు ఇష్టమే. దేవుడు అనేది ఒక
తల్లి తండ్రి గురువు దైవం లాగా అందరూ ఇష్టమే.
అదే అదే అంటే ఒక ఇదంతా సృష్టి ఎలా జరిగింది అంటే దానికి ఒక శక్తి, ఏదో ఒక శక్తి, ఆ శక్తి దానికి రూపం లేదు, పేరు లేదు, ఏమీ లేదు. కానీ మన పూజ ఆధ్యాత్మికం వాళ్ళకి మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఈ దేవుడి మీద కాన్సన్ట్రేట్ చేయాలంటే ఆ దేవుడికి ఒక రూపం కావాలి, అది పూజ గురులో ఆ ఫోటో ఏదో కావాలి. అవన్నీ ఉంటేనే కదా మన ధ్యానం. దానితో అమ్మవారని, వెంకటేశ్వర స్వామిని, ఇట్లా రకరకాల అయ్యప్పని ఇట్లా పేర్లు పెట్టుకొని ఆ పూజ చేస్తాం. అదే లేదనుకోండి, అక్కడ ఏమని చేస్తాం, ఎంతసేపు చేస్తాం? శూన్యంలో కూర్చొని చేయాలంటే కష్టం కదా. ఆ మధ్య మేము అమెరికా వెళ్ళినప్పుడు అక్కడ చికాగోలో బహాయ్ టెంపుల్ అని ఒకటి ఉందండి, చాలా ఫేమస్, చూసారా అని అడిగారు ఎవరు. లేదండి అంటే రండి రేపు నేను తీసుకెళ్తానని తీసుకెళ్ళారు. లోపలికి వెళ్తే ఏమీ లేదు లోపల, పెద్ద హాలు, నిశ్శబ్దం, సైలెన్స్ is God అక్కడ పెట్టిన బోర్డు వాళ్ళ తీరి.
వాళ్ళ థియరీ.
అక్కడికి వెళ్ళి కూర్చోండి, మీరు పావు గంట కూర్చుంటారా, గంట కూర్చుంటారా, 3 గంటలు కూర్చుంటారా, మీ ఇష్టం. ఎవరితోనూ ఎవరూ మాట్లాడకూడదు, నిశ్శబ్దంగా ఉండాలి. సెల్ ఫోన్లు గిల్ ఫోన్లు మోగటాలు ఏం ఉండకూడదు, సెల్ ఫోన్లన్నీ బయట పెట్టేసి రావాలి. తర్వాత పైకి అసలు ఎవరు పక్కన వాళ్ళతో కూడా మాట్లాడకూడదు, ఎవరు కూడా నిశ్శబ్దంగా ఉండాలి. ఇది వాళ్ళు పెట్టింది ఆ టెంపుల్. చూస్తే చాలామంది వస్తున్నారు, అట్లా కాముగా కూర్చుంటున్నారు, జపం చేసుకుంటున్నారు, వాళ్ళు లోపల లోపల ధ్యానం చేసుకుంటున్నారు, అంతే.
ధ్యానం చేసుకుంటున్నారు, ఏదో వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చేసుకుంటున్నారు.
కానీ మన కాన్సన్ట్రేషన్ కుదరదు, అది బాగా ప్రాక్టీస్ చేస్తే తప్ప రాదు.
అదే అదే చాలా కష్టం అది.
అందుకని మనం దేవుణ్ణి పెట్టుకుంటాం. ఒక ఆయన ఎవరు అడిగాడు నన్ను, ఏమయ్యా మీకు మేమందరం ముస్లిమ్స్ ఉన్నామంటే అల్లానే పెట్టుకుంటాము, క్రిస్టియన్స్ ఉన్నారంటే జీసస్ పెట్టుకుంటారు, మీ హిందువులకి ఏంటయ్యా బాబు అన్ని దేవుళ్ళు ఏంటయ్యా అన్నాడు.
ఈ కన్ఫ్యూజన్ ఏంటని.
అంటే నేను చెప్పా, మాకు ప్రకృతిని మేము పూజ చేస్తామండి,
రాళ్ళు రప్పలు చెట్లను కూడా పూజిస్తాం కదా మనం.
అన్నిటిని పూజ చేస్తాం, అన్ని చెట్లు పూజ చేస్తాం, అన్ని ఆవులను పూజ చేస్తాం, అమ్మవారి వాహనం అని సింహాన్ని పులిగిని పూజ చేస్తాం.